కర్నూలు చిన్నటేకూరు వద్ద జరిగిన బస్సు ప్రమాదంపై పోలీసులు శరవేగంగా దర్యాప్తు చేస్తున్నారు. ఈ ప్రమాదంలో పోలీసులు కీలక పురోగతి సాధించారు. బైకు ఢీకొనడం వల్లే ప్రమాదం జరిగిందని భావిస్తున్న పోలీసులు బైక్ రైడర్ శివశంకర్ మృతదేహాన్ని ఘటనా స్థలంలోనే గుర్తించగా వెనక కూర్చున్న అతని స్నేహితుడు ఎర్రిస్వామి విషయంలో పోలీసులు దర్యాప్తు చేపట్టారు. ఎట్టకేలకు అతని ఆచూకీ లభించింది. పోలీసుల కథనం ప్రకారం శుక్రవారం వేకువజామున స్నేహితుడు ఎర్రిస్వామితో కలిసి శివశంకర్ బైక్పై డోన్కు బయలుదేరాడు. ఈ క్రమంలో చిన్నటేకూరు వద్ద వేమూరి కావేరి ట్రావెల్ బస్సు ఢీకొట్టడంతో వారిద్దరూ ఎగిరిపడ్డారు. అయితే కింద పడిన వెంటనే ఘటనా స్థలంలో శివశంకర్ మృతి చెందగా ఎర్రిస్వామికి గాయాలయ్యాయి. అయితే ప్రమాదం నుంచి బయటపడిన ఎర్రిస్వామి భయంతో ఘటనా స్థలం నుంచి వెళ్ళిపోయాడు. కాగా అతని ఆచూకీ కనుక్కొని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. ప్రమాదం ఘటనపై ఆరాలు తీస్తున్నారు. ఈ సందర్భంగా బైక్ను కావేరీ బస్సు ఢీకొట్టలేదని పోలీసులు గుర్తించారు. శివశంకర్ ఫ్రెండ్ ఎర్రిస్వామిని విచారించిన పోలీసులకు సంచలన విషయాలు తెలిసాయి. మొత్తం రెండు ప్రమాదాలు జరిగినట్లు ఎర్రిస్వామి వివరించారు. పెట్రోల్ బంక్ నుంచి మూడు కిలోమీటర్ల దూరంలో ఈ ప్రమాదం జరిగిందని స్వామి తెలిపాడు. బస్సు ఢీకొట్టక ముందే శివశంకర్ బైక్ను డివైడర్కు ఢీకొట్టినట్టు తెలిపాడు. బైక్ పై నుంచి పడగానే శివశంకర్ మృతి చెందాడని అతను చెప్పాడు.